Saroor Nagar డివిజన్లోని పలు కాలనీల సమస్యల పరిష్కారానికి గతంలో మంజూరైన నిధులతో వెంటనే పనుల్ని ప్రారంభించాలని సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు boini mahendhar yadav, bera balakishan, Boini Shankar Yadav, Nallanki Dhanraj Goud G H M C L B Nagar zonal commissioner Hemanth Keshav Patil కు వినతి పత్రం అందించారు. భగత్ సింగ్ నగర్ కు ఆనుకుని నిర్మిస్తున్న నలభై అంతస్తుల వాసవి ప్రాజెక్టుతో డ్రైనేజీ మురుగునీటితో నిండిపోయే ప్రమాదం ఉందని తెలియజేశారు. డ్రైనేజీ రూట్ మ్యాప్ను మార్చాలని కోరారు. అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, కమ్యూనిటీ హాలు, మహిళా భవన్, దోమల సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని వినతి పత్రాన్ని అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సరూర్ నగర్ డివిజన్లో, మరి ఈ ప్రాంతంలో సరూర్ నగర్ డివిజన్లో ఉన్నటువంటి అన్ని లక్ష మంది ఇక్కడ పాపులేషన్ ఉంటారు. ఈ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సంవత్సరాల నుంచి కొంతమంది నాయకుల నిర్లక్ష్యం వల్ల, కొంతమంది మరి ఈ దృష్టి పెట్టకపోవడం వల్ల మరి సమస్యలన్నీ కూడా తలెత్తినాయి. మరి గతంలో మేము ఎన్నికల్లో కూడా అనేక మంది కూడా హామీలు ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామనే మాట ఇచ్చినాం. ప్రజలందరికీ, డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము హామీ ఇచ్చినాం. మేము బాధ్యులం, మీరందరూ ఓట్లేమని చెప్పినారని చెప్పమని చెప్పినాం. దాంట్లో భాగంగానే ఇవాళ సరూర్ నగర్ డివిజన్ సమస్యల మీద ముఖ్యంగా ఏదైతే ఇంతకుముందు మరి కమ్యూనిటీ హాల్ కానీ, మహిళా భవన్లు కానీ, అదేవిధంగా మరి రోడ్లు కానీ, అదేవిధంగా మరి డ్రైనేజీలు కానీ, మరి అన్ని సమస్యల మీద కూలంకషంగా మాకంతా కూడా అవగాహన ఉన్నది. దాని మీద ఇవాళ ఒక వినతి పత్ర రూపంలో మరి Hyderabad east zone L B Nagar zonal commissioner గారికి వినతి పత్రం ఇచ్చాం. వినతి పత్రం ఈడ కాకుండా అతను ఐఏఎస్ ఆఫీసర్ గారు, అతనికి మొత్తం మా సమస్యలన్నీ కూడా చెప్పినాం. అయ్యా, మా దగ్గర శాంక్షన్ అయినటువంటి వర్క్స్ అన్ని కూడా ఎందుకు పెండింగ్ జరుగుతూ ఉన్నాయి? మా దగ్గర శంకర్ నగర్లో కమ్యూనిటీ హాల్ కానీ, భగత్ సింగ్ నగర్లో మహిళా మండలి బిల్డింగ్ కానీ, మరి సరూర్నగర్ శివాలయం దగ్గర ఫస్ట్ ఫ్లోర్ మహిళా బిల్డింగ్ కానీ, మరి అదేవిధంగా అనేక హుడా కాలనీలో కానీ ఎందుకు పెండింగ్ జరుగుతా ఉన్నాయని అడిగినాం. నేను కొత్తగా వచ్చినాను, నేను అందరి అధికారులతో, ఇంజనీరింగ్ అధికారులతో మేమందరం కూడా మాట్లాడి మీ సమస్యల మీద దృష్టి పెడతాం, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి జోనల్ కమిషనర్ గారు ఇప్పుడే మాకు చెప్పినారు.
మహేశ్వరం నియోజకవర్గం సరూర్నగర్ డివిజన్లోని సమస్యలపై గురించి జెడ్సీ గారి దగ్గరికి రావడం జరిగింది. సరూర్నగర్ డివిజన్ సమస్య మేజర్గా Bhagat Singh Nagar, Shankar Nagar, Indira Hills, Ambedkar Nagar, old Saroor Nagar ఈ ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల గురించి జెడ్సీ గారికి చెప్పాము. సార్, రేపు వర్ష వర్షాకాలం వస్తుంది, వర్షాలు వస్తున్నాయి, డెంగ్యూ వ్యాధులు వస్తాయి, దాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పినాం. సారు స్పందించారు, మీ సమస్యలు ఏమన్నా నేను చేస్తానని చెప్పారు. అలాగే వాసవి కన్స్ట్రక్షన్ అక్కడ సుమారుగా ఒక లక్ష జనాభా ఉండే కాంప్లెక్స్లు కడుతున్నారు. దానికి కిందిన డౌన్ ప్రాంతం భగత్ సింగ్ నగర్, శంకర్ నగర్ ఉంటుంది. అక్కడి నుంచి ఆ పెద్ద నాలా నుంచి వాళ్ళు water, drainage water, rain water Bhagat Singh నగర్కు వదులుతున్నారు. దాన్ని ఇట్లా వదిలితే ఆ ప్రాంతం అన్యాక్రాంతం అయిపోతుంది. భగత్ సింగ్ నగర్, శంకర్ నగర్ మునిగిపోతుంది. మేము సార్ గారికి ఒకటే చెప్పినాం, సార్ ఆ లైన్ మాత్రం మీరు మెయిన్ విజయవాడ హైవేకి అన్న మార్చండి, ఇక్కడ మాత్రం ఉండొద్దు. లేదంటే మాకు నిరుపేదలు రోజు పొద్దున లేచి పనికి పోయే వ్యక్తులు అక్కడ అని చెప్తే సార్ అన్నారు, ఒకసారి వచ్చి నేను విజిట్ చేస్తాను అని చెప్పారు. మేము ఒకటే మా సరూర్నగర్ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడుతుంది. అందుకని ఈరోజు సార్ చెప్పినాం, సారు స్పందించారు. దాని గురించి మేము తెలియజేస్తున్నాం.
సరూర్నగర్ డివిజన్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే సరూర్నగర్ డివిజన్లో భగత్ సింగ్ నగర్, అంబేద్కర్ నగర్, శంకర్ నగర్, ఇందిరా హిల్స్, తర్వాత సరూర్నగర్ ఓల్డ్ విలేజ్ సమస్యల గురించి డ్రైనేజ్ లైన్ కానీ ఇంకోటి రోడ్స్ కూడా మొత్తం డ్యామేజ్ అయి ఉన్నాయి. ఆ దాని గురించి సమస్యల గురించి కమిషనర్ గారిని కలవడం జరిగింది. సో కమిషనర్ గారు ఏమన్నారంటే నేను వచ్చి ఒకసారి చూస్తానని చెప్పారు. అదేవిధంగా కట్ట పైన మనకు సరూర్నగర్ చెరువు అనేది పెద్ద సమస్య. అది దానివల్ల డెంగ్యూ అనేది ప్రాబ్లం ఉంది, దానివల్ల క్లీనింగ్ లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న సమస్యలన్నీ దాని గురించి కూడా సార్ ఒక రోజు వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పెండింగ్స్ వర్క్స్ ఉన్నాయో, మనం ఎలక్షన్స్ ముందు పెండింగ్స్ వర్క్స్ వచ్చినాయి, ఏ వర్క్ కూడా కంప్లీట్ జరగలేదు. దాని గురించి కూడా సార్ని కలిచాము. దాని గురించి కూడా ఒకటి లెటర్ ఇచ్చాము, మొత్తం సమస్యల సరూర్నగర్ సమస్యల గురించి. అదేవిధంగా ఈ సమస్యలన్నీ కూడా మాకు ఈ సరూర్నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే నిలబడి ముంగట నిలబడి సమస్యలు కూడా ఏదైనా సమస్య వస్తే కాంగ్రెస్ పార్టీ ముందుంటది కాబట్టి మేము ముందొచ్చి సిరీస్ గురించి, సిరీస్ ఏంటంటే అక్కడ నుంచి వచ్చే డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ఏదైనా వచ్చినా శంకర్ నగర్, అదేవిధంగా సరూర్ నగర్ మొత్తం ఇక్కడ ఈ జోనల్ ఆఫీస్ దాకా కూడా ఆ లైన్ ఇక్కడ ఇడిస్తే ఇంత ప్రాబ్లం అవుతుంది అంటే అదే లైన్ని తీసుకుపోయి చేతనపురికి మీ ట్రంక్ లైన్ ట్రంక్ లైనర్ లెక్క వేసి అక్కడ డైవర్ట్ చేస్తే మాకు ఏ సమస్య ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.